హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బా కూర్చో, హాస్పిటల్కి వెళ్దాము మనం. ఈరోజు మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నామంటే, ఈయన పనికైతే వెళ్తారు కదా, పనికి వెళ్ళే కాడ కొంచెం ఏదో ఒంగుని ఏదో కర్ర ఏదైతే వేయబోతుంటే నడుమైతే పట్టేసిందంట. చూపించాము, ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ చూపించాము, చూపించినా కానీ తగ్గలేదు. ఇంకా సరే ఇక ఏదైతే అది అయిద్ది అనేసి ఇంకా మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము.
అవునా?
ఇంకా డాక్టర్ గారు ఏం స్కానింగ్ ఏ రాస్తారో లేకపోతే మందులు వేస్తారో అన్నది అయితే మాకు తెలీదు. ఇప్పుడు మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం.
రిపోర్ట్ కొట్టుకుంటున్నాను.
బావా నడుము పట్టేసింది కదా, చూపించి అక్కడ చూసారు కదా, కొంచెం వాపుగా బుడబలాగా ఉన్నది. ఇదైతే వాపు వచ్చేసిందండి నడుము. ఇదైతే చూపించుకోవడానికి అయితే వెళ్తున్నాము. వాపులా వచ్చేసింది ఎంత లెక్క చూసారు కదా. డాక్టర్ గారు మరి మందులే ఇస్తారో స్కానింగ్ రాస్తారన్నది తెలియదు. స్కానింగ్ రాసినా చూపిస్తాను, ఏమన్నది మీకైతే రిపోర్ట్లు అయితే పెడతాను చూడండి. మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్దాం. మరి
అన్నా
ఏ నొప్పి బాగా వస్తుందా
మామూలు మాట చూస్తున్నాను కదా.
చూడు. హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి, బాగున్నారా బాగున్నారా అని అడుగు మన సబ్స్క్రైబర్స్ని.
హాయ్ అండి, మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేసిన వాళ్ళకి, మా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా
Thanks.
పూర్వకమైన వందనాలు. కాబట్టి మమ్మల్ని కొంచెం ఎదరికి నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను.
ముందుకు నడిపిస్తారని అడుగుతున్నాము.
కాబట్టి మా వీడియోలు చూసి మీరు
చూడండి వీడియోలు చూడండి, నచ్చితే అండి మీకు. మీరు చూడట్లేదని నేనైతే వీడియోలు అయితే చేయడానికి నాకైతే చేయలేకపోతున్నాను. మీరు చూడట్లేదని వీడియోలు, మీరు వీడియోలు చూస్తే నేను డైలీ వీడియో అన్నది వ్లాగ్స్ అన్నది పెడతాను, షార్ట్ వీడియోలు అన్నది ఫుల్ వీడియోలు అన్నది అన్నీ పెడతాను. మీరు వీడియోలు చూడండి. బాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు.
హాయ్ అండి,
చిన్నడా అన్నయ్య నువ్వు జాగ్రత్త ఇంటి దగ్గర కొట్టుకోకుండా అమ్మా.
హాయ్.
డాడీని హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొస్తాను, ఓకేనా? హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి, బాగున్నారా అన్నాడు.
హాయ్, బాగున్నారా?
బాగున్నారండి అన్నారు. బాగున్నారా కాదు, బాగున్నారండి అన్నారు.
మా అమ్మని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, మీ అభిమానం మా అమ్మకు ఉండాలని అడుగు.
మా అమ్మ ఇంకా ముందుకు తీసుకెళ్ళానే. మీ
మీ అభిమానం మా అమ్మకి ఇంకా ఉండాలి,
అబ్బాయిని మా అమ్మకి ఇంకా ఉండాలి,
ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామండి.
ఆశీస్సులు ఉండాలని కోరుకున్నామండి.
అడుగు. ప్లెయిన్ కిస్ పెట్టు సబ్స్క్రైబర్స్ అందరికీ ప్లెయిన్ కిస్ పెడతాడు, ప్లెయిన్ కిస్ పెట్టు.
అనబట్టు.
మరి ఇటు ఎట్టావు నువ్వు? ఇటు బండ బండ రోడ్డు అంటాను.
ఇంకా కాలువ వెళ్ళనిస్తుంది, వెళ్ళనిస్తలేదా?
చూడు రోడ్డు ఎలా ఉందో.
ఎక్కడో ఒకసారి దొరికిన పట్టుకోకూడదు, ఏళ్ళు ఎక్కలేదని పట్టుకోకూడదు. ఇంకా ఒకటి కొద్ది ఆయిల్ రా, ఆయిల్ రా, కొద్ది ఆయిల్ ఉంటారు, ఆయిల్ రా కొంచెం రేకులు లేదా రా.
అయ్యప్ప గుడి చూడు రోడ్డు ఎలా ఉందో.
మా ఊరు రోడ్డు కదా బాజేమని చెప్పండి సీఎం మరీ దరిద్రంగా వచ్చింది, పెద్ద పెద్ద కోతులు కింద. అలేసావా మరి దాన్ని పైకి పో, పైకి వచ్చేసింది అదేంట్రా?
సతీ చేపలా?
మరి ఆలోచించినాడు మరి కిందకేస్తామని పైకి వేసావా? ఎగురుతీయా?
అదే వాళ్ళ అదేంటి మరి పైన వేసాడండి?
ఎగురుతీ ఉంటుంది మరి. ఇవన్నీ పోయారా చాలా పక్క వచ్చిన
సతీ పోనీలోకి తేరా చేపలు. నడిచి
డాక్టర్ గారు హాస్పిటల్ అయితే వచ్చామండి. డాక్టర్ గారు అయితే పేషెంట్లను అయితే చూస్తున్నారు. మేము కూడా అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మమ్మల్ని కూడా చెకప్ అయితే చేయించుకోవాలండి. లోపలైతే తీయనివ్వరు.
స్కానింగ్ చేయించు.
డాక్టర్ గారు అయితే అదిగో ఎక్స్రే రిపోర్ట్ అయితే అదే ఎక్స్రే అయితే రాశారండి. ఎక్స్రే తీయించుకోవడానికి అయితే వెళ్ళామండి. లోన్ అయితే పడుకుని ఉన్నారు ఆయన ఎక్స్రే తీయించుకోవడానికి. ఎక్స్రే అయితే తీస్తున్నారు ఇప్పుడు. ఎక్స్రే తీశారు. ఆ రిపోర్ట్లు అయితే మీకు పెడతాను. అలాగే ఇంటికైతే వచ్చేస్తున్నాము.
పెద్దమ్మ గారు హాయ్ చెప్పండి,
వస్తా దారిలో అయితే పొత్తులు అయితే మొక్కజొన్న పొత్తులు అయితే కనిపించినాయి.
హాయ్ చెప్పండి.
మొక్కజొన్న పొత్తులు అయితే హాయ్ చెప్తున్నారండి.
బాయ్ అంట, హాయ్ అనమాట.
పెద్దమ్మ గారు హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తున్నారు.
గోరింటాకు భలే కట్టుకున్నారు పెద్దమ్మ గారు. ఇంగో
గోరింటాకు బాగా వేసుకున్నారు పెద్దమ్మ గారు అని చెప్తున్నానండి.
మామూలు చక్రం
దోమల చక్రం పెట్టుకున్నారా? చేతులు అరచేతులు జంతికేసుకున్నారు.
పిల్లలైతే మొక్కజొన్న పొత్తులు అయితే తెమ్మన్నారు. అయితే మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకొచ్చాము.
యూట్యూబ్లోకి వెళ్తాయి. బాగా కాల్చాలి, లేకపోతే నీ మనవాళ్ళు పెడమ్మ కాల్చిందా ఎలా కాల్చిందా అని అంటారు.
ఖాళీగా ఉంటాడు ఆయన.
అయితే వచ్చేసాము. అవునండి, ఎక్స్రే అయితే తీశారు. మందులయ్యి.
ఇదిగోండి, ఆ ఎక్స్రే అయితే చూసి, రిపోర్ట్ అయితే చూసి మందులు ఇవైతే ఇచ్చారు. పొద్దున్నే సాయంత్రం, పొద్దున్నే సాయంత్రం. ఇది రాత్రికి ఒకటి. ఎలా ఎలా అయితే రాసుకోవాలంటే రాసుకుంటే దీంట్లో ఆయిల్ అయితే వస్తుంది అన్నారు. నొప్పి వచ్చిన దగ్గర అయితే రాసుకోమన్నారు. ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. బాయ్ అండి.